janasena అధినేత pawan kalyan కోసం జబర్దస్త్ నటులు pithapuram లో ముమ్మరంగా ప్రచారాన్ని చేస్తున్నారు. ముఖ్యంగా getup srinu, సుడిగాలి సుధీర్, రామ్ ప్రసాద్ సహా పలువురు కమీడియన్లు ఈ ప్రచారంలో పాల్గొన్నారు. తాజాగా getup srinu హీరోగా నటించిన రాజు యాదవ్ సినిమా ట్రైలర్ నేడు లాంచ్ అయింది. ఈ కార్యక్రమంలో andhra pradesh రాజకీయాల గురించి మీడియా అడిగిన పలు ప్రశ్నలకు getup srinu సమాధానమిచ్చాడు. pawan kalyan కోసం pithapuram లో జబర్దస్త్ ఆర్టిస్టులు ప్రచారం చేశారు కదా, ఒకవేళ మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తే మీకేమైనా ఇబ్బందులు ఉంటాయా అంటూ గెటప్ శ్రీనుని ఒక రిపోర్టర్ ప్రశ్నించారు. దీనికి సమాధానమిస్తూ anchor shyamala ఇంటర్వ్యూని ప్రస్తావించాడు శ్రీను. ఈ మధ్య anchor shyamala గారికి సంబంధించి ఒక ఇంటర్వ్యూ చూశా. అందులో ఆమెను ఇలాంటి ప్రశ్నే అడిగారు. ఈరోజు మీరు ఇలా వైసీపీకి ప్రచారం చేయడం వల్ల రేపు మీకు మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఆడియో ఫంక్షన్స్ ఏమైనా మీకు ఇవ్వకపోవచ్చేమో అన్న ప్రశ్నకి ఆమె చాలా కరెక్ట్గా సమాధానం చెప్పింది. ఒక పార్టీకి సపోర్ట్ చేసినంత మాత్రాన వీళ్ళని ఆపేద్దాం, తొక్కేద్దాం అనుకోవడం నిజంగా పరిణితి చెందిన ఆలోచన కాదు అనేది నా అభిప్రాయం అంటూ getup srinu తెలివిగా సమాధానమిచ్చాడు. ఇక ఇదే కార్యక్రమంలో ఏపీ మంత్రి రోజా చేసిన కామెంట్లపై కూడా శ్రీను రియాక్ట్ అయ్యాడు. మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇండస్ట్రీలో లేకుండా చేస్తారనే భయంతోనే వారు ప్రచారం చేస్తున్నారని రోజా చేసిన కామెంట్లకి నవ్వుతూ బదులిచ్చాడు శ్రీను. మెగా ఫ్యామిలీతో నేను ఎన్ని సినిమాలు చేశానో మీకు తెలుసు. అలాగే వెంకటేష్, ఎన్టీఆర్, నానిలతో కూడా నేను కలిసి నటించా. ఇక ఇతర హీరోల చిత్రాల్లో కూడా నాకు ఆఫర్లు వస్తున్నాయి కదా, మేము చిన్నవాళ్ళమని మేడం అన్నారు. అలాగే ఆవిడ కామెంట్లని కూడా మేము చిన్నగానే తీసుకుంటున్నామన్నాడు శ్రీను. ఇటీవల జబర్దస్త్ ఆర్టిస్టులు pithapuram లో ప్రచారం చేయడంపై మీ స్పందనేంటి అని మీడియా అడిగిన ప్రశ్నకి రోజా ఇలా బదులిచ్చారు. వాళ్ళెంతండి, వీరితో ఎవరు మాట్లాడుతున్నారో వారి గురించి మనం ఆలోచించాలి. వీళ్ళంతా చిన్న షోస్ చేసుకుంటూ చిన్న చిన్న పాత్రలు చేసుకునేవాళ్ళు. మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇండస్ట్రీలో లేకుండా చేస్తారనే భయంతోనే వీళ్ళు ఆ కుటుంబంతో ఉన్నారని రోజా అన్నారు.